కాకినాడ రూరల్ పి వెంకటాపురంలో గుంటూరు సోమరాజు జన్మదినాన్ని బీజేపీ నాయకులు, మిత్రులు, గ్రామస్తులు, రైతులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ అనుసూరి తాతబ్బాయి, బీజేపీ పార్లమెంట్ కన్వీనర్ రంభాల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ప్రధాని మోడీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితుడై గుంటూరు సోమరాజు బీజేపీలో చేరారని, ఆయనకు పార్టీ కండువా కప్పి ఆహ్వానించామని తెలిపారు. పుట్టినరోజు సందర్భంలో పార్టీలోకి రావడం సంతోషకరమని అన్నారు. అదేవిధంగా సోమరాజు పండూరు జంక్షన్ వద్ద వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మిస్తున్నారని వివరించారు. ప్రపంచ దేశాలు ప్రధాని మోడీని మహానాయకుడిగా గౌరవిస్తున్నారని, భారతదేశాన్ని అభివృద్ధి దిశగా తీసుకువెళ్తున్న ఘనత మోడీదేనని అన్నారు. అనంతరం సోమరాజు మాట్లాడుతూ మొదటి నుంచి ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలకు ఆకర్షితుడై పనిచేశానని, ఇప్పుడు బీజేపీలో చేరడం గర్వకారణమని తన పుట్టినరోజు సందర్భంగా హాజరైన అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కిసాన్ మోర్చా నాయకులు Bolisetti Venkata Ramakrishna, rural assembly convener Pitani Leelavathi, Bavisetti Lakshmanarao, విత్తనాల నాగభూషణం, విత్తనాల పశువులయ్యతో పాటు మిత్రులు, శ్రేయోభిలాషులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈరోజు గుంటూరి సోమరాజు గారు వారి జన్మదినాన్ని ఘనంగా జరుపుకున్నారు. అదే కాకుండా ఆయన భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇలాగా ఆయన జాయిన్ అవ్వడానికి ప్రధాన కారణం మన ప్రధాని నరేంద్ర మోదీ గారిని చెప్పాలి. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ సంఘ సిద్ధాంతాలు ఇవన్నీ నచ్చి ఆయన ఈ రోజున భారతీయ జనతా పార్టీ కండువా కప్పుకోవడం అనేది చాలా సంతోషం. ఈ కార్యక్రమంలో ఈ అసెంబ్లీ కన్వీనర్ పితాని లీలావతి గారు, అదేవిధంగా రాష్ట్ర కిసాన్ మోర్చా నాయకులు బొలిశెట్టి వెంకట రామకృష్ణ గారితో కలిసి సోమరాజు గారికి ఈ రోజున కండువా వేయడం జరిగింది. వారి బృందంతో అందరితోటి కూడా కలిసి ఆయన ఎప్పటి నుంచో పార్టీలోకి రావాలని చెప్పేసి ఆయన ఒక ఆకాంక్ష. అదేవిధంగా ఈ రోజుకి ఆయనకి ఒక అవకాశం కుదిరింది కాబట్టి రాబోయే రోజుల్లో ఆయన్ను మంచి నాయకత్వంలో, ఆయన నాయకత్వంలో ఈ పి వెంకటాపురం ఈ కొన్ని గ్రామాలకు ఆయన మరింత మంది కార్యకర్తలు పెంచే విధంగా ఆయన ప్రోత్సాహం తీసుకుని పార్టీ రూరల్ అసెంబ్లీలో బలోపేతం చేయడానికి, అదేవిధంగా ఈ రూరల్ మండల అధ్యక్షుడు నండూరి సత్యబాబు గారు ఆయన ప్రోద్బలం కూడా ఉంది. ఎందుకంటే నండూరి సత్యబాబు సత్యబాబు గారు ఏదో కొంచెం పని మీద ఈవేళ రావడం కుదరలేదు. మండలాధ్యక్షులతో కలిసి పూర్తి స్థాయిలో ఈ మండలాన్ని బలోపేతం చేయడానికి, అదేవిధంగా నియోజకవర్గంలో మరింత అభివృద్ధి కార్యక్రమాలు ఆయన ఆయనతో కలిసి పార్టీ ఇచ్చిన అభివృద్ధి, పార్టీ ఇచ్చిన ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో అన్నీ కూడా ఈ వెంకటాపురం కావచ్చు, పండూరు కావచ్చు, చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా కలిసి ఆయన సేవలు కూడా పూర్తి స్థాయిలో పార్టీ వినియోగించుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై మోడీ, జై జై మోడీ, జై భారతీయ జనతా పార్టీ, జై జై భారతీయ జనతా పార్టీ.
మరి రాజుగారి పుట్టినరోజు సందర్భంగా మరి శుభాకాంక్షలు. రాజుగారికి నాకు ఇరవై ఏళ్ళు బట్టి నుంచి అనుబంధం ఉంది. మరి అయినా నేను ఇప్పుడు వరకు కూడా మేము కలిసే ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు వరకు మేము తప్పలేదండి. అలాగనే వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఆయన సహకారం బాగా ఎక్కువగా మాకు కలిగింది. ఆయన చెప్పిన బాటలో ఇప్పటికి మేము జవదాటకుండా నడుస్తున్నాం. ఆయన సహకారం నాకు ఇప్పుడు వరకు కూడా ఉన్నది. ఇప్పటి నుంచి కూడా ఆయన ఏ దారిలో వెళ్తే ఆ దారిలో నేను కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను.